క్రాప్ సర్కిల్కి స్వాగతం. ఇప్పుడు మనం పాస్వర్డ్ని మరచిపోతే మళ్లీ అకౌంట్ని రీసెట్ చేయడం ఎలానో తెలుసుకుందాం. మీరు యాప్లో లాగిన్ కావాలంటే మీ ఈమెయిల్ మరియు పాస్వర్డ్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీరు ఈమెయిల్ ఎంటర్ చేసిన తరువాత మీకు ఒకవేళ పాస్వర్డ్ మరచిపోతే ఇక్కడ మీకు లాగిన్ అనే బటన్ పైన పాస్వర్డ్ మరచిపోయారా అనే దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఈమెయిల్ మరియు మీ కొత్త పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. మీ కొత్త పాస్వర్డ్ని నిర్ధారించడానికి మరొకసారి మీ కొత్త పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. ఇక్కడ మీరు మీ పాస్వర్డ్ని నేను చూపించిన విధంగా పెట్టకూడదు. కొన్ని అంకెలు మరియు అక్షరాలు, ఇంకొన్ని పెద్ద అంకెలు ఇలా అన్నీ కలగలిపి మీరు మీ పాస్వర్డ్ని పెట్టుకోవాలి. అన్ని వివరాలు ఎంటర్ చేశాక ఓటీపీ పంపండి అనే బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు మీ ఓటీపీని మీరు ఎంటర్ చేసిన ఈమెయిల్కి పంపబడింది అని ఇలా ఒక మెసేజ్ వస్తుంది. ఓకే అనే బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఆరు బాక్స్లు కనిపిస్తాయి. అంటే మీకు ఆరు అంకెల ఓటీపీ మీ ఈమెయిల్కి వచ్చింది. ఇక్కడ your OTP అని ఆరు అంకెలు ఉంటాయి. అవే మీ ఓటీపీ. దానిని కాపీ చేయండి. తరువాత మీరు యాప్కి వచ్చి ఆరు అంకెల బాక్స్లలో మీరు కాపీ చేసుకున్న అంకెలను ఒక్కొక్కటిగా రాయండి. కాపీ పేస్ట్ చెయ్యడానికి అనుమతి లేదు. మీరు మీకు వచ్చిన ఓటీపీని మాత్రమే ఎంటర్ చేయవలెను. లేనిచో మీ అకౌంట్ రికవర్కి సాధ్యపడదు. అందుకే ఒక్కొక్క అంకె చూసుకుంటూ ఆ బాక్స్లలో రాయండి. ఒక్కసారి మీ ఓటీపీని కరెక్ట్గా ఎంటర్ చేశాక మీరు తిరిగి మీ అకౌంట్కి వస్తారు. క్రాప్ సర్కిల్ వాడుతున్నందుకు మీకు మా ధన్యవాదాలు.